వైరాగ్యం ఆధ్యాత్మిక మార్గానికి ద్వారం. ఆధ్యాత్మికత లోతుగా గ్రహించాలంటే వైరాగ్యం అవసరం. కోరికలు, వ్యామోహం, ఆశలు పోయిన చోటే సత్యాన్వేషణ ప్రారంభమవుతుంది. గోడపై పాత రంగును తొలగించాల్సిందే, అప్పుడే కొత్త రంగు బాగుగా అంటుతుంది. అలాగే మనసులో ఉన్న కోరికల రంగులను గోకితే మాత్రమే వైరాగ్యం అనే శుద్ధమైన భావన ప్రవేశిస్తుంది. బతుకులో ఒక్కసారిగా వైరాగ్యం కలగొచ్చు. దీనిని ప్రసూతి వైరాగ్యం, శ్మశాన వైరాగ్యం అని అంటారు. కానీ ఇవి తాత్కాలికమైనవి. శాశ్వతమైన వైరాగ్యం అనేది లోపల నుండే పుట్టాలి. వైరాగ్యం సాధన ద్వారా కాదు, అనుభవాల ద్వారా ఏర్పడుతుంది. ప్రపంచ పట్ల విముఖత కలిగినప్పుడే వైరాగ్యం వస్తుంది. జీవితం ఎంత కష్టమైనదైనా, ఆనందదాయకమైనదైనా అందులో మునిగి మర్చిపోయిన స్థితిలో వైరాగ్యం అసాధ్యమే. వైరాగ్యం ఒక్క జన్మలో ఏర్పడదని చెబుతారు. అనేక జన్మల దుఃఖాలు, నిరాశలు కలిసి వైరాగ్యాన్ని మేల్కొలుపుతాయి. గౌతమ బుద్ధుడు తన భార్య, పిల్లలు, రాజ్యం అన్నిటినీ విడిచిపెట్టి సత్యాన్ని అన్వేషించేందుకు బయలుదేరాడు. ఇది వైరాగ్యం గాఢతకు ఉదాహరణ. అదే రామాయణంలో శ్రీరాముడు, లక్ష్మణుడు తీవ్ర వైరాగ్యంలో ఉన్న సమయాన విశ్వామిత్రుడు వశిష్ఠుడిని ఆత్మజ్ఞానం బోధించమని అడిగాడు. అదే యోగా వాసిష్టం. వైరాగ్యం ఉన్నప్పుడే ఆత్మజ్ఞానం అనే పుష్పాలు వికసిస్తాయి. అంతర్ముఖత్వం అనే ఫలితాలు ఉత్పన్నమవుతాయి. ఉపనిషత్తులు, భగవద్గీత, రామాయణం వంటి మహాగ్రంథాలు వైరాగ్యంతో ప్రకాశిస్తాయి. కురుక్షేత్రంలో అర్జునుడు యుద్ధానికి విరమించి చింతించగా శ్రీకృష్ణుడు అతనికి ఆత్మజ్ఞానం బోధించి ధర్మ యుద్ధానికి ప్రేరణ కలిగించాడు. ఇది వైరాగ్య మహిమ. వైరాగ్యం ఎప్పుడెప్పుడు కలుగుతుందో చెప్పలేము. కొంతమందికి అది కలుగదు కూడా. ప్రపంచంతో ఉన్న ఆకర్షణ, ప్రేమ వల్ల వారు వైరాగ్యం వైపు రావడం కష్టమే. వైరాగ్యం కలగాలంటే గురువు మార్గనిర్దేశనం అవసరం. కాని వైరాగ్యం పేరుతో బతుకును విస్మరించటం అజ్ఞానం. వైరాగ్యం మనలను జ్ఞానానికి దారితీస్తేనే అది పవిత్రం. వైరాగ్యం ఉన్నవారు కోదిముక్కలతో లెక్కించదగినవారు. అలాంటి మహాత్ములే ప్రపంచానికి వెలుగు చూపగలుగుతారు. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద వంటి మహానుభావులు వైరాగ్యంతో జీవించి సుజ్ఞానాన్ని ఆర్జించారు. బతకడానికి వైరాగ్యం అవసరం కాదు. కానీ బతుకుని అసలు అర్థం తెలుసుకోవాలంటే మాత్రం వైరాగ్యం తప్పనిసరి. దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. చీకటి తొలగాలంటే ఏం చేయాలి? కళ్ళు మూసుకుంటే కనిపించే అంతులేని చీకటి, తెరిస్తే గోచరించే అపరిమితమైన వెలుగు, ఇవి కేవలం భౌతికమైన అనుభవాలు మాత్రమే కావు. ఇవి అజ్ఞానానికి, జ్ఞానానికి ప్రతీకలు. విజ్ఞులు ఎప్పుడూ ఈ రెంటినీ పోలుస్తూనే ఉంటారు.
సూర్యోదయం ప్రకృతికి ఎలా జీవం పోస్తుందో, నిద్రాణమైన జీవులన్నింటినీ మేల్కొలుస్తుందో, అలాగే జ్ఞానం మన అంతరంగంలోని చీకటిని పారద్రోలి కొత్త చైతన్యాన్ని నింపుతుంది. బాల్యంలో ఒక మొగ్గలా ఉండే మనస్సు ప్రపంచాన్ని అర్థం చేసుకునే క్రమంలో నెమ్మదిగా వికసిస్తుంది. పరిసరాలను, మనుషులను గమనిస్తూ జ్ఞానాన్ని పొందుతుంది. మన శారీరక ఎదుగుదల ఎంత ముఖ్యమో మన వ్యక్తిత్వ వికాసం కూడా అంతే ప్రధానం. ప్రకాశవంతమైన, ప్రభావవంతమైన ఉత్తమ వ్యక్తిత్వం సమాజంలో గౌరవాన్ని పొందుతుంది. దీపం కేవలం వెలుగునిచ్చే సాధనం కాదు, అది జ్ఞానానికి చిహ్నం. ఒక దీపం నుండి మరొక దీపం వెలిగించడం గురుశిష్య పరంపరకు మూలమైన ఆచారం. వేదాలలోని జ్ఞానం అనంతమైనది. చీకటి ఎంత దట్టంగా ఉన్నా ఒక చిన్న దీపం కూడా తన కాంతితో ఆ ప్రాంతాన్ని వెలిగిస్తుంది. వెలుగు యొక్క విలువను తెలుసుకున్న మనిషి అజ్ఞానం అనే చీకటిని తరిమి తన కర్తవ్యాలను నిర్వర్తిస్తూ నిరంతరం ముందుకు సాగుతాడు. ఒక వ్యక్తి తనలోని అజ్ఞానాన్ని పూర్తిగా తొలగించుకుని జ్ఞానవంతుడైతే అతడు కేవలం తన జీవితాన్నే కాకుండా ప్రపంచాన్నే వెలిగిస్తాడు. కేవలం కళ్ళు తెరుచుకుని ప్రపంచాన్ని చూడటం మాత్రమే వెలుగులో ఉండటం కాదు. నిజమైన వెలుగు జ్ఞానాన్ని సంపాదించడం ద్వారానే సాధ్యమవుతుంది. చీకటి నుండి వెలుగులోకి సాగే ఈ జ్ఞానార్జన ప్రయాణం అంత సులభమైనది కాదు. సంస్కరణాభిలాషులు ఈ ప్రయాణాన్ని మానసిక వికాసంగా భావిస్తే, ఆధ్యాత్మిక చింతన కలిగినవారు దీనిని ఆధ్యాత్మిక ఉన్నతిగా పరిగణిస్తారు. నా దృష్టిలో ఆత్మ అనే జ్యోతి పరమాత్మ అనే అనంతమైన వెలుగులో లీనం కావడమే మోక్షం. అచ్చుయంత్రం కనుగొనబడిన తరువాత సాహిత్యం మరింత ప్రకాశవంతమైంది. జ్ఞానాన్ని నింపే పుస్తకం ఒక గురువులా మనకు మార్గనిర్దేశం చేస్తుంది. మనిషిలో ఉండే తెలుసుకోవాలనే జిజ్ఞాస అతడిని ఒకే చోట స్థిరంగా ఉండనివ్వదు. తాత్కాలికంగా ఎదురైన ఓటమికి నిరాశ చెందేవారు తమ మనసుకు అశాంతి అనే చీకటిని ఆహ్వానిస్తారు. కాని ఓటమిని కూడా ఒక అనుభవంగా భావించి దాని నుండి నేర్చుకుని భవిష్యత్తులో విజయం సాధించే దిశగా అడుగులు వేసేవారే నిజమైన ఆశావాదులు. రాక్షసులు చీకటిలో సంచరించే దుష్ట స్వభావం కలిగినవారు కాగా, దేవతలు స్వయం ప్రకాశంతో వెలిగే కరుణామయులు. దుష్ట శిక్షణ అంటే అజ్ఞానం అనే చీకటిని నిర్మూలించడం. రావణాసురుడి వంటి రాక్షసత్వాన్ని అంతం చేసినందుకు ప్రజలు ఆనందంగా జరుపుకునే దీపావళి పండుగ వెలుగు యొక్క విజయానికి చిహ్నం. కష్టాలనే సముద్రాన్ని ఇది ఒడ్డుకు చేరినప్పుడు కలిగే అనుభూతి వర్ణనాతీతం. అజ్ఞానం అనే చీకటి నుండి జ్ఞానం అనే వెలుగులోకి ప్రవేశిస్తేనే జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని చేరుకున్న సంతృప్తి కలుగుతుంది. ఇది భవిష్యత్ తరాలకు స్ఫూర్తినిచ్చే విజయగాథ అవుతుంది. ఒక వ్యక్తి తన పేరు ప్రఖ్యాతులతో ప్రపంచాన్ని ఆకర్షిస్తే అతడు ఒక వెలుగులా వెలిగాడని ప్రజలు అంటారు.
వెలుగులేని జీవితం వ్యర్థం. పుట్టుక నుండి మరణం వరకు ఒక కొవ్వొత్తిలా తన జ్ఞానంతో ఇతరులకు వెలుగునిస్తూ కరిగిపోవడమే నిజమైన పారమార్థిక జీవితం అని నేను నమ్ముతున్నాను. ఈ జీవితం ఒక ప్రయాణం, చీకటి నుండి వెలుగు వైపుకు సాగే నిరంతర ప్రయాణం. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. భారతీయ సంస్కృతి విశ్వవ్యాప్తంగా తన ప్రత్యేకతను చాటుతోంది. భిన్నత్వంలో ఏకత్వం ఇక్కడి గొప్ప విశిష్టత. వేదాలు, ఉపనిషత్తులు వంటి జ్ఞాన సంపద ప్రపంచానికి వెలుగునిచ్చింది. అహింస, శాంతి, సహనం వంటి ఉన్నత విలువలు భారతీయ జీవన విధానంలో భాగం. ఆతిథ్యం, పెద్దలను గౌరవించడం ఇక్కడి సంప్రదాయంలో ముఖ్యమైన అంశాలు. నృత్యం, సంగీతం, శిల్పం వంటి కళలు అద్భుతమైన సౌందర్యాన్ని కలిగి ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన, యోగా వంటి విధానాలు శారీరక, మానసిక ఆరోగ్యాన్నిస్తాయి. తరతరాలుగా వస్తున్న భారతీయ విలువలు మరియు సంస్కృతుల సంపదను మనం మన భావితరాలకు అందించటంలో భాగస్వాములు అవుదాం. సర్వేజనా సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షితః.